Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు నేను అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన చికెన్ పికిల్ని ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూపించేస్తాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నట్లయితే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా ఏమేం కావాలి ఏంటి అనేది అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను 5 కేజీలు చికెన్ అనేది తీసుకున్నాను. దాన్ని 2-3 సార్లు అయితే శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత 1 కేజీ కారం, అలాగే చికెన్ మసాలా, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక 5 నుంచి 6 నిమ్మకాయలు అనేవి తీసుకొని దాన్ని ఈ విధంగా జ్యూస్ చేసేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు, ఒక గుప్పెడు అల్లం తీసుకొని దాన్ని కూడా ఈ విధంగా పేస్ట్ చేసేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దానికోసం అయితే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందుట్లోకి ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకొని కొంచెం సాల్ట్ అనేది వేసుకొని వాటర్ అన్నీ కూడా ఇంకిపోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ అన్నీ కూడా ఇంకిపోవాలి, అప్పుడే మనకి పచ్చడి అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ లోపల ఇది ఫ్రై అయ్యే లోపల మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి అని చెప్పేసి ఆయిల్ అయితే పెట్టుకుందాం. దానికోసం అయితే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక మూకుడు పెట్టుకొని అందుట్లోకి 1 కేజీ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక అందుట్లోకి ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను అయితే నేను చూపిస్తున్నట్టు అందుట్లో వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెడ్డిష్గా వచ్చే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. చికెన్ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా అదే ఆయిల్లోకి ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా అందులో వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు కూడా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయాక అందులోకి ముందుగా మనం తీసుకున్న చికెన్ మసాలాను కూడా అందులో వేసేసుకొని కొంచెం అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నాక ముందుగా మనం తీసి పెట్టుకున్న చికెన్లోకి ఈ ఆయిల్ అంతా కూడా అందులో వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా చక్కగా కలిసిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందుట్లోకి రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను 1 కేజీ కారాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కారం అనేది వేసేసుకున్నాక ఈ విధంగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు అయితే పక్కన పెట్టేసుకొని అయితే ఉంచుకోవాలి. ఒక 5 మినిట్స్ ఆగాక చూస్తే మసాలాలు అలాగే కారం కూడా అన్నీ చక్కగా చికెన్కి అయితే పట్టేసినాయి ఫ్రెండ్స్. ఇది చల్లారాక అందుట్లోకి ముందుగా మనం తీసుకున్న నిమ్మరసాన్ని అయితే అందుట్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని పులుపు, కారం, సాల్ట్ అన్నీ సరిపోయినాయో లేదో చూసుకొని ఒక బాక్స్లోకి అయితే స్టోరేజ్ చేసేసుకోవాలి. ఒక 2 డేస్ తర్వాత తీసి చూస్తే మనకి ఇంకా ఎంతో రుచికరంగా సింపుల్గా చేసుకునే చికెన్ పికిల్ అయితే రెడీ ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, bye friends.